Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చరిత్రలో మరో కొత్త అధ్యయనం మొదలు కానుందండి. ఈరోజు అనగా ముప్పై పన్నెండు ఇరవై నాలుగు సో సోమవారం మన భారతదేశ ఇస్రో రోదసిలో డాకింగ్కి తొలి ప్రయత్నం చేస్తుందండి. ఏంటి ఈ డాకింగ్ అని మీరు అనుకుంటున్నారా? మరి ఏం లేదండి, రోదసిలో రెండు వేరు వేరు వ్యోమ నౌకలు అనుసంధానం కావడాన్నే డాకింగ్ అంటారండి. ఎలాగైతే భూమి మీద ఒక నిర్మాణం చేయాలంటే మనం ఒక్కొక్క ఇటుకని ఎలా పేర్చుకుంటూ ఒక నిర్మాణాన్ని కంప్లీట్ చేస్తామో, అలానే అంతరిక్ష పరిశోధన కేంద్ర నిర్మాణానికి కూడా అవసరమైనటువంటి ప్రతి ప్రతి సంబంధించినటువంటి వస్తువుని మనం అన్నీ కూడా ఒకేసారి మనం అంతరిక్ష పరిశోధన కేంద్రం రోదసిలోకి పంపడానికి వీలు కాదండి. మరి ఇలా కొన్ని కొన్ని పంపుతూ వాటిని అనుసంధానం చేస్తారు. ఇలా చేసేదాన్నే డాకింగ్ అంటారండి. మరి ఇలాంటి డాకింగ్ సామర్థ్యం ఉన్నటువంటి కంట్రీస్ ప్రపంచవ్యాప్తంగా మూడే ఉన్నాయండి. అవి అమెరికా, రష్యా, చైనా. మరి ఇప్పుడు మనం కూడా ఇందులో సఫలమవుతే మరి డాకింగ్ సామర్థ్యం కలిగినటువంటి నాలుగవ దేశంగా మనం చరిత్ర లిఖిస్తామండి. కాబట్టి ఇస్రో చేస్తున్న ఈ ప్రయత్నము సక్సెస్ అవ్వాలని మనం భారతీయులందరము కోరుకుందాం. మరి ఈరోజు మనము కూడా కక్షలోకి స్పెడెక్స్ ఉపగ్రహాలని పంపిస్తున్నాము. ఇది రేపు రేపు మనం రోదసిలో స్వీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి బీజాలు పడడానికి ఈరోజు ఇస్రో చరిత్రలో ఒక మైలురాజుగా నిలిచిపోయే రోజండి. మరి ఇలాంటి రోజు మనం ఏదైతే చేస్తున్న ప్రయత్నం ఉందో ఈ ప్రయత్నము సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఇస్రో వాళ్ళని అభినంద కోరుకు ఇస్రో వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నానండి, అభినందిస్తున్నానండి. మరి ఏది ఏమైనా ఈ ప్రయత్నము సఫలం కావాలని కోరుకుంటూ ఇట్లు దినేష్ గంగసాని.